అందరికీ నమస్కారం జూలై ఇరవై ఐదు మొదటి శ్రావణ శుక్రవారం ఇంట్లో ఇలా పూజ చేస్తే పట్టిందల్లా బంగారమే ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జయ శ్రీరామని తప్పకుండా కామెంట్ చేయండి మనం ఎంత ఎదురు చూసే శ్రావణ మాసం ఇంకా కొద్ది రోజుల్లోనే ప్రారంభం కాబోతుంది ఈ నెల జూలై ఇరవై ఐదవ తేదీన శుక్రవారం నాడు శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్ట్ ఇరవై మూడవ తేదీతో శ్రావణ మాసం ముగిసిపోతుంది ఈ నెల రోజులు పరమ పవిత్రమైన రోజులు ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసం చాలా విశిష్టమైనది ఎందుకంటే ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసం మొదటి శుక్రవారంతోనే ప్రారంభం కాబోతుంది జూలై ఇరవై ఐదు శ్రావణ శుక్రవారం ఏర్పడింది శ్రావణ మాసం విశిష్టత గురించి అలాగే ఎంతో శక్తివంతమైన శ్రావణ శుక్రవారం పూజ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ప్రతి ఒక్కరు జయశ్రీరామ్ అని కామెంట్ చేయండి శ్రావణ శుక్రవారంలకు చాలా విశిష్టత ఉంటుంది మన కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు కుటుంబ కలహాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో శ్రీమహాలక్ష్మీదేవిని పూజించాలి ప్రతి శ్రావణ శుక్రవారం ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి జూలై ఇరవై ఐదు మొదటి శ్రావణ శుక్రవారం నాడు ఆడవారు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్క కథలో స్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అయితే ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకోండి అమ్మవారి ఫోటోను ప్రతిష్ఠించడానికి ఒక పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని కానీ అమ్మవారి చిత్రపటాన్ని కానీ ప్రతిష్ఠించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ శక్తి కొలకి అమ్మవారికి నగలు వేసి లక్ష్మీదేవిని కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారిని అలంకరించుకోవాలి ఇక పూజ చేసే ఆడవారు కూడా అమ్మవారిలాగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని చేతులకు నిండుగా మట్టి గాజులు వేసుకొని కొత్త వస్త్రాలను ధరించి కాస్త ప్రత్యేకంగా అలంకరించుకోండి పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకొని శ్రావణ శుక్రవారం పూజను ప్రారంభించాలి మొదటి శ్రావణ శుక్రవారం నాడు నిండుగా ఉన్న పసుపు కుంకుమల గిన్నెలు అలాగే పసుపు అక్షంతలను అమ్మవారి దగ్గర పెట్టుకోండి కొత్త వస్త్రు ఏవైనా ఉంటే పూజలో పెట్టుకోండి అలాగే గజరాజులు ఉంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఇంట్లో ఏనుగు విగ్రహాలు ఉంటే అమ్మవారి దగ్గర పెట్టుకోండి లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి బయటకు రాగానే ఏనుగులు అమ్మవారికి అభిషేకం చేస్తాయట కాబట్టి లక్ష్మీదేవి పూజలో ఏనుగు విగ్రహాలు పెట్టుకుంటే చాలా మంచిది శ్రావణ శుక్రవారాల్లో పూజ చేసేటప్పుడు అమ్మవారి పీఠం ముందు తప్పనిసరిగా ముగ్గుతో అమ్మవారి పాదాలను వేసుకోవాలి అమ్మవారి పాదాలను గీస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచొస్తుంది ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడికి పూజించాలి కాబట్టి వినాయకునికి నమస్కారం చేసుకొని ఓం గమ్ గణపతాయే నమహ అనే మంత్రాన్ని చదివి లక్ష్మీదేవి పూజను మొదలుపెట్టాలి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకోండి అమ్మవారి విగ్రహానికి పాలతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి శ్రావణ శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేసి ధూపాన్ని సమర్పించాలి అమ్మవారికి అభిషేకం చేసిన పాలను కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి ఆ తర్వాత అమ్మవారి విగ్రహాన్ని అలంకరించుకోవాలి లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి ఇక అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపాలను వెలిగించి అమ్మవారిపైన అక్షంతలు వేస్తూ శ్రీలక్ష్మి అష్టకాన్ని చదవండి లేదా కనకధార స్తోత్రాన్ని చదవండి లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య కాబట్టి లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా గోవిందనామాలని చదవాలి ఈ మంత్రాలను చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మి నమ ఈ మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి అలాగే లక్ష్మీదేవి చిత్రపటం ముందు కొంత డబ్బును పెట్టుకోండి అయితే విశేషంగా శ్రావణ శుక్రవారంలో కామాక్షి దీపం వెలిగిస్తే చాలా మంచిది మీ వద్ద కామాక్షి దీపం ఉంటే ఒక ప్లేట్లో బియ్యం పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకుల పైన కామాక్షి దీపాన్ని వెలిగిస్తే ఇక మీలంతా సిరి సంపదలతో నిండిపోతుంది ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా మీ పుష్కలంగా ఐశ్వర్యం అనేది ఉంటుంది విశేషంగా ఈ శ్రావణ శుక్రవారంలో ఐశ్వర్య దీపం వెలిగిస్తే చాలా మంచిది ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం కడిక పేదరికంతో బాధపడేవారు శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా ఉప్పు దీపాన్ని వెలిగించండి మీ ఆర్థిక సమస్యలను తక్షణమే తొలగిపోతాయి ఈ దీపాలు వెలిగించలేనివారు అమ్మవారి పట ముందు రెండు ఇత్తడి కుందుల్లో నెయ్యి పోసి దీపాదన చేసుకోవచ్చు ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడేవారు లక్ష్మీదేవి విగ్రహానికి యాలకుల మాలను వేయండి మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయి పదకొండు యాలకులను ఒక పసుపు దారాన్ని గుచ్చి ఆ యాలకుల మాలను అమ్మవారికి వేయండి అలాగే కాసుల మాల వేసినా చాలా మంచిది ఇక లక్ష్మీదేవి పూజలు నైవేద్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం శనిగలను నివేదించండి శనిగలతో పాటుగా పాలతో చేసిన పాయసాన్ని కానీ పాలతో చేసిన స్వీట్లను కానీ నివేదించండి ఇక లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన జవ్వాది పొడిని పూజలో చల్లుకోండి ఇక అమ్మవారికి హారతి కర్పూరం సమర్పించి కొబ్బరికాయను నివేదన చేయాలి లక్ష్మీదేవికి మీ కష్టాలను చెప్పుకుంటూ ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలను చల్లుకోండి పూజలో పెట్టిన డబ్బులు అలాగే ఈ ఆలకుల మాలను మరుసటి రోజు తీసి మీ బీర్వాళ్ళు దాచుకోండి ఇక ఈ శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి శ్రావణ శుక్రవారం తులసిని పూజించిన వారికి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరేవి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది అయితే మాలో చాలామంది భక్తులు శ్రావణ శుక్రవారం పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారు ప్రతి శ్రావణ శుక్రవారం కలశాన్ని పెట్టుకునేవారు మరుసటి రోజు ఉదయాన్నే కలశాన్ని కదిలించండి శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు కలశం పెట్టకపోయినా పర్లేదు కానీ వరలక్ష్మి వ్రతం భోజనం మాత్రం ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి అయితే ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాల్లో కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు ఈ వరలక్ష్మి వ్రతం రోజున దేవిని పూజిస్తే అష్టలక్ష్మిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వారికి లక్ష్మీదేవి కనుక వర్షాన్ని కురిపిస్తుందని మీ ఇళ్ళంతా ధన ధాన్యాలతో నిండిపోతుందని నమ్మకం ఈ శ్రావణ మాసంలో చేసే లక్ష్మీ పూజలకు సర్వ పాపాలు తొలగిపోయి లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది శ్రావణ శుక్రవారాల్లో మాంసాహారానికి దూరంగా ఉండాలి అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జయ శ్రీరామని తప్పకుండా కామెంట్ చేయండి ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు